Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి కమ్మనైన chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా ఈజీగా బిగినర్స్కి బ్యాచిలర్స్కి ఈజీగా అర్థమయ్యేలా చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు కలుపుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 4 కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. అంటే నేను సన్న సన్నవి తీసుకున్నాను, మీరు మీడియం సైజ్ తీసుకుంటే 2 అయితే సరిపోతుంది. ఇవి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి అవి మగ్గేలాగా ఉంచాలి. ఒక 2 మినిట్స్ అయితే కొంచెం దగ్గరికి అయిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న chicken వేసుకోవాలి. టమాటాలోకి ఉల్లిపాయలోకి కలిసేలాగా కలుపుకోండి చికెన్ని. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉంచుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడా కారం అంటే 2 టీ స్పూన్లు వేసుకోండి. అలాగే ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఉప్పు కారం చికెన్కి పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి.
వీటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి chicken ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో 15 మినిట్స్ పెడితే సరిపోతుంది. 15 మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే chicken curry అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. Bye bye.